నేరాల కట్టడిలో డ్రోన్ల వినియోగానికి మహిళా పైలట్లను తీర్చిదిద్దుతున్నట్లు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. రాబోయే రోజుల్లో కృత్రిమ మేధ ద్వారా శాంతి భద్రతల నిర్వహణ సమూలంగా మారబోతోందని వివరించారు. ఏఐ అద్భుతమైన సాంకేతికత అని, దీని వినియోగం ద్వారా నేరాల కట్టడికి కృషి చేయనున్నట్లు వెల్లడించారు. ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకోనున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలను ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబును అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ నేరాల నియంత్రణలో ఎన్టీఆర్ జిల్లా దూసుకుపోతుంది. ఏఐ లాంటి టెక్నాలజీని ఉపయోగిస్తూ నేరాలని నియంత్రించటం, నేరస్తుల్ని వెంటనే పట్టుకోవటం జరుగుతుంది. అసలు ఏ విధంగా ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని పోలీసింగ్లో వినియోగిస్తూ ఉన్నారు, ఏ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు తెలిపేందుకు మనతోటి ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ రాజశేఖర్ బాబు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఎప్పటికప్పుడు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. సీసీ కెమెరాలని ఉపయోగించి అటు ఓపెన్ డ్రింకింగు, అదేవిధంగా నేరాలు జరిగిన వెంటనే నిందితుల్ని గుర్తించటం, పారిపోయిన పిల్లల్ని వెంటనే కనుక్కోవటం, ఇవన్నీ చాలా జరుగుతూ ఉన్నాయి. అసలు సీసీ కెమెరాలు ఏ విధంగా మీరు ఈ వీటిల్లో పోలీసింగ్లో వినియోగిస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు?
మీరు చూస్తే నేరాల నియంత్రణ అనేది మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు కంటే ముందు, రెండు వేల పద్నాలుగు కంటే తర్వాత అనేసి రెండు భాగాలుగా విభజించవచ్చు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఒక క్రైమ్ జరిగిన తర్వాత దాన్ని డిటెక్ట్ చేయడానికి పోలీసులు సాంప్రదాయ పద్ధతిలో ముందుకు పోయేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత వారు ఒక సంస్థ ద్వారా దాదాపు పదహైదు వేల కెమెరాసు మన మా మా ఏపీ స్టేట్లో వారు ఇన్స్టాల్ చేయడం జరిగింది. చేసి అవన్నీ కూడా వాటికి సంబంధించిన డేటా మొత్తం కూడా ఇక్కడ ఒక డేటా సెంటర్లో ఉంచి పోలీస్కి అక్కడి నుంచి జవసత్వాలు వచ్చాయని నేను చెప్పాలి. ఎందుకంటే అప్పటి నుంచి ఒక పోలీసింగ్ అనే స్వరూపమే మారిపోయింది. అప్పటి నుంచి Technology డ్రివెన్ పోలీసింగ్ దిశగా ఆ రోజు నుంచి ముందు ముందుకు వెళ్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పరిస్థితి ఎలాగుందంటే ఒక నేరస్తుడు నేరం చేసిన తర్వాత సీసీ కెమెరా ఫుటేజ్ అనేది ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర ఆ ఫుటేజ్ అనేది మనకు లభ్యమవుతుంది.
ఎక్కడో దగ్గర అంటే ఈ మధ్యన మరీ ఉధృతంగా పోలీస్ శాఖ కమ్యూనిటీని మనము అడాప్ట్ చేసుకుంటూ కమ్యూనిటీని ఉత్తేజపరుస్తూ ఈరోజు చాలా కొన్ని వేలాది కెమెరాస్ మనం ఈరోజు సీసీ కెమెరాస్ ఈరోజు మనం సమాజంలో పెట్టినాం. అంటే బేసికలీ సీసీ కెమెరా డెన్సిటీ అనేది పెంచాలి. మారుమూల ప్రాంతాల్లో కూడా ఒక సీసీ కెమెరా ఉండాలి. తద్వారా నేరం జరిగితే నేరం నిరోధించబడాలి. సో నేరం నిరోధిస్తే మనము క్రైమ్ని మనము డిటెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా క్రైమ్ ప్రివెన్షన్ అనేది జరుగుతుంది. ఈ మధ్యనే వెస్ట్ నియోజకవర్గంలో ప్రతి అపార్ట్మెంట్కి మూడు కెమెరాలు పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. సో దాంట్లో వెస్ట్ ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చి ఆయన కొంత దాదాపు థర్టీ ల్యాక్స్ వర్త్ కెమెరాస్ ఆయన ఇవ్వడం జరిగింది. ప్రతి టెంపుల్లో పెట్టాలనుకున్నాం, ప్రతి మసీదులో పెట్టాలనుకున్నాం, ప్రతి చర్చిలో పెట్టాలనుకున్నాం, ప్రతి బార్డర్లో పెట్టాలనుకున్నాం. ఇప్పుడు మొన్న జగ్గయ్యపేటలో ఒక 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 ప్రోగ్రామ్ టేకప్ చేశాం. నియోజకవర్గంలో సీసీ కెమెరా లేని గ్రామమే ఉండొద్దు, సీసీ కెమెరా లేని హ్యామ్లెటే ఉండొద్దు అన్న ఉద్దేశంతో జగ్గయ్యపేటని మనం ఆ విధంగా తీర్చిదిద్దాం. ఈ మధ్యనే మీరు గౌరవ హోంశాఖ మాత్యులు వారు వచ్చి ఇనాగ్రేట్ చేశారు. అంటే స్టేట్లో ఫస్ట్ కాన్స్టిట్యున్సీ సీసీ కెమెరా లేని గ్రామం అనేది ఉండదు. సో అట్లా మనం ముందుకు పోతున్నాం. దీనివల్ల ఏంటంటే డిటెక్షన్ రేటు గణనీయంగా పెరుగుతుంది. మోటార్ సైకిల్స్ పోతే దొరికిపోతున్నాయి. అదేవిధంగా చైన్ స్నాచింగ్ జరిగితే టూ త్రీ డేస్లో దొంగలు దొరికిపోతున్నారు. ఒక మిస్సింగ్ కేసు జరిగితే ట్వంటీ ఫోర్ అవర్స్లో డిటెక్ట్ అయిపోతా ఉంది. ఈ మధ్యన సురక్ష అనే కాన్సెప్ట్ని, సురక్ష ఫర్ నైబర్ సేఫర్ నైబర్హుడ్స్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి అందరినీ భాగస్వామ్యం చేసేసి ముందుకు వెళ్ళాలని ఆలోచన. ఎందుకంటే మనం ప్రతి దాన్ని కూడా ప్రభుత్వాల మీద డిపెండ్ కాలేము, బడ్జెట్ మీద మనం డిపెండ్ కాలేము. మన దగ్గర ధార్మిక సంస్థలు చాలా ఉన్నాయి, ఫిలాంథ్రపిక్ యాటిట్యూడ్ మనుషులు ఉన్నారు, ఇంకా సమాజం పట్ల ఒక నిబద్ధత కలిగిన వ్యక్తులు ఉన్నారు. సో ఇటువంటి సమాజంలో మనము కొంత వారిని ఉత్తేజపరిచి ముందుకు తీసుకెళ్తే అద్భుతాలు సృష్టించవచ్చు అన్న స్పృహతోనే ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు గుండెల మీద చేసుకుని చెప్తాము, విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్లో క్రైమ్ అనేది తగ్గింది, ఇంకా తగ్గిస్తాము, ఒక మంచి సమాజం నిర్మించడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే మిస్టరీ కేసుల్ని ఛేదించడానికి ఒక ఎవిడెన్స్గా, బలమైన ఎవిడెన్స్గా ఈ సీసీ ఫుటేజ్ ఎలాగ ఉపయోగపడుతుంది?
మంది దాదాపు ఈరోజు నూట యాభై కోట్ల జనాభా. సో నూట యాభై కోట్ల జనాభాలో ఒక వ్యక్తి మొహం కనిపించినంత మాత్రాన మనం ఖచ్చితంగా క్రైమ్ అనేది డిటెక్ట్ అవుతుందని చెప్పలేము. కాకపోతే ఒక క్లూ, ఒక మేజర్ క్లూ. సో వాడి గైట్ ఏంటి, వాడు ఏంటి, వాడు ఎటువంటి చొక్కా వేసుకున్నాడు, వాడు ఏ సమయంలో ఫోన్ యూజ్ చేశాడు, మళ్ళీ ఆ ఫోన్ డేటా తెప్పించడము, తర్వాత తద్వారా కనెక్ట్ చేయడము, వీడెవరు అనేది కనుక్కోవడం. సో ఒక ఇంపార్టెంట్ క్లూ అనేది మనము ఇన్వెస్టిగేషన్లో ఒక ఇంపార్టెంట్ క్లూని మనము తీసుకొస్తున్నాం. సో అది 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 కాకుండా ఈ మధ్యన ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ కెమెరాస్ పెట్టాలని ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనము మా దగ్గర ఉదాహరణకి ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో మూడు వేల నాలుగు వందల మంది నేరస్తులు ఉన్నారు. సో ఈ మూడు వేల నాలుగు వందల మంది ఫింగర్ ప్రింటు, మూడు వేల నాలుగు వందల మంది ఫేసు, మూడు వేల నాలుగు వందల మంది ఆధార్ ఆధార్ నెంబరు, మూడు వేల నాలుగు వందల మొబైల్ నెంబరు, అన్ని డేటా మనకు ఉన్న డేటా అంతా కూడా ఉంటే వీటిని దిగ్బంధనం చేసే అవకాశం మనకు ఉంటుంది. వాటికి సంబంధించిన హిస్టరీ మొత్తం తీసుకుంటాం, తీసుకొని ఒక డేటాబేస్ తయారు చేస్తున్నాం. అలాగా మూడు వేల నాలుగు వందల మందిలో ఈ రోజుకు రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందల మంది టోటల్ డేటా మా దగ్గర ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఉదాహరణకి ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్, బయట బహి బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం చేయొద్దు, చేయొద్దు అంటే నిషేధించాలి. సో నిషేధించాలంటే మనము ఈగల్ మొబైల్స్ అని పెట్టాం, మీకు అందరికి తెలుసు. ఈగల్ మొబైల్స్ అని పెట్టి పెట్రోలింగ్ పార్టీస్ తిరుగుతూ ఉన్నాయి. పెట్రోలింగ్ పార్టీస్ తిరిగినప్పుడు ఒక ఈ మధ్యన mobile security check device, Papillon finger prints అని ఒకటి ఉంది, డివైస్ ఒకటి ఉంది. మొబైల్ సెక్యూరిటీ చెక్ అంటే చిన్న డివైస్ ఉంటుంది. ఆ డివైస్ అలా పెట్టి మీరు ఫింగర్ దాంట్లో వేస్తే డేటాబేస్లో మీ కానీ ఫింగర్ కానీ నిక్షిప్తమైతే మీరు అఫెండరా కాదనే తెలుస్తుంది. సో అలాగా ఓపెన్ డ్రింకింగ్ ప్లేస్ ఉన్న వ్యక్తులందరూ తీసుకొచ్చేసి one finger finger print check చేస్తాం. వాడు రౌడీనో కేజీనో అయితే ఖచ్చితంగా చాలా కఠినంగా ఉంటుంది మనం. సో అదే మేము చేస్తున్నాం, ఖచ్చితంగా సఫలీకృతం అవుతామని చెప్పి మేము భావిస్తున్నాం. ఉదాహరణకి ఈ మధ్య మేము బైక్ అఫెన్సెస్, బైక్ థెఫ్ట్స్ బాగా ఎక్కువ పోతున్నాయి ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో. సో బైక్ థెఫ్ట్స్ పోయినప్పుడు నేనేం చెప్తాను, బైక్ పోతే పోలీస్ వాళ్ళు తిట్టుకుంటారు, చైన్ స్నాచింగ్ అయితే పోలీస్ వాళ్ళు తిట్టుకుంటారు, ట్రాఫిక్ బాగాలైతే పోలీస్ వాళ్ళు, ఈ మూడు ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా బైక్ థెఫ్ట్ నిరోధించాలా, ఎట్లా నిరోధించాలని దాని మీద ఒక పెద్ద ఎక్సర్సైజ్ చేస్తున్నాం. దాని మీద ఒక పెద్ద మ్యాపింగ్ చేసి మొత్తం టోటల్ క్రైమ్స్ అంతా జియో మ్యాపింగ్ చేసేసి అసలు ఏంది, ఎందుకు జరుగుతా ఉందని చూస్తే థర్టీ సెవెన్ ప్లేసెస్లో more than last three four years చూస్తే థర్టీ సెవెన్ ప్లేసెస్లో మోర్ దాన్ టెన్ బైక్స్ పోయినాయి. So these thirty seven places are important. So let us start. దీంట్లో ఆ వల్నరబిలిటీని తగ్గించాలి. సో ఆ బైక్ని మనం రక్షించాల్సిన అవసరం ఉంది. ఏ రక్షించాలంటే ఏం చేయాలి? సో దాని గురించి ఇప్పుడు ఆర్ఎఫ్ఐడి ట్యాక్స్ అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. R F I D tax just two three rupees R F I D tax పెట్టి విజయవాడ సిటీ మొత్తం ఆర్ఎఫ్ఐడి రీడర్స్ పెడితే ఎలా ఉంటుంది అనేది ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం.
ఇప్పుడు చాలామంది ఎన్పిడబ్ల్యూలు పెండింగ్ ఉండటం, వాళ్ళు అసలు ఎక్కడున్నారో కూడా పోలీసులు తెలుసుకోలేక అడ్రస్లు, డీటెయిల్స్ ఇవన్నీ లేకుండా పోతూ ఉన్నాయి. కొన్ని మేజర్ క్రైమ్స్లో కూడా నిందితులు తప్పించుకునే అవకాశం, ఎటువంటి క్లూ దొరకకుండా కూడా పోతూ ఉన్నాయి. వీటిని not grid సంబంధించి వాళ్ళు మీరు కొంత డేటా తీసుకోవటం జరుగుతుంది.
యా అందుకే yeah యా సో not గ్రిడ్లో యా not గ్రిడ్లో మీకు నాట్ గ్రిడ్లు అంటే మీకు దేశంలో ఉన్న చాలా డేటాబేసెస్కి not grid అనుసంధానమైంది.
అసలు not grid ఏంటి, ఎలా చేస్తుంది?
పోలీస్కి access. So like I have access to railway database, I have access to immigration database, I have access to transport department database. ఈ విధంగా నాకు చాలా డేటాబేసెస్కి యాక్సెస్ ఉంటుంది నాట్ గ్రిడ్లో. ఉదాహరణకి మీరు ఒక మీరు ఒక ఆ, ఇది చేశారు, మీరు ఒక ఆ, నేరం చేశారు. మీరు ఒక నేరం చేసినప్పుడు ఇందాక నేను చెప్పాను, మీరు నేరం చేసినప్పుడు నాకేంటి, నాకు మీరు అంతకుముందు పాత నేరస్తుడు అయితే కాస్త ఇందాక నేను చెప్పిన డేటా తెలుస్తుంది. మీరు పాత నేరస్తుడు కాలేదనుకోండి, మీరు ఏం మీకు ఏం తెలియదు, అక్కడ ఏముండదు. కానీ మీ గైడ్ మీ ఫే మీ ఫోటో మాత్రం నా దగ్గర ఉందనుకుందాం. ఆ ఫోటో నాట్గ్రిడ్ వేస్తే ఈయన ఎవరు అనేది తెలుస్తుంది. సో ఫోటో వేస్తే నాట్గ్రిడ్లో ఉన్న పాస్పోర్ట్ డేటాలో ఉన్న పాస్పోర్ట్స్ ఫొటోస్ అన్నీ కూడా కంపేర్ చేసి ఓహో ఈ వ్యక్తి జయప్రకాష్ అయి ఉండొచ్చు అని నాకు చెప్తుంది. So it's a tool. ఆ టూల్లో ఏంటి, మీకు you have access to compare your clue with the database of lot of departments. అన్ని డేటాబేసెస్కి యాక్సెస్ ఉండడం వల్ల మీకు ఏదో ఒక క్లూ వస్తుంది. ఉదాహరణకి ఎన్బిడబ్ల్యూ మీరున్నారు, మీకు మీ మీది ఒక మొబైల్ నెంబర్ ఉంది, మీరు పదేళ్ళ నుంచి కనిపించట్లేదు, మీ మొబైల్ నెంబర్ ఉంది కదా, ఈ మొబైల్ నెంబర్ మీద అటాచ్ అయిన వెహికల్ ఏదైనా ఉందా అనేది మనకు తెలిసిపోతుంది. ఆ వెహికల్ దొరికింది అనుకోండి, ఈ వెహికల్ మీ వెహికల్ నెంబర్ దొరికింది అనుకోండి, ఈ వెహికల్ ఏ టోల్ గేట్స్కి ఎప్పుడెప్పుడు దాటిందని తెలుస్తుంది. Even I can schedule watch. నేను టోల్ గేట్లో మీరు పోతున్నా నాకు అలర్ట్ వచ్చేట్టు కూడా నేను పెట్టుకోవచ్చు. అలాగా సో నాన్ బెయిలబుల్ వారెంట్స్, ముఖ్యంగా ఎన్ఐ యాక్ట్ వారెంట్స్ ఇవన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. ఒకవైపు నాట్గ్రిడ్, ఇంకోవైపు ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఎఫ్ఐయు అనేది ఒకటి ఉంది. సో దాంట్లో కూడా కొంత డేటా వస్తుంది మనకి, ఫైనాన్స్ సంబంధించిన ట్రాన్సాక్షన్ సంబంధించిన డేటా.